Audio Jungle. Audio Jungle.
Welcome to T V fourteen news. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ఏపీ రాజ్యసభ అభ్యర్థిగా పశ్చిమ గోదావరి జిల్లా బీసీ నేత పాక సత్యనారాయణ ఖరారు చేసిన బీజేపీ అధిష్టానం. అమరావతి రాజధాని నిర్మాణ పునః ప్రారంభానికి ప్రధాని నరేంద్ర మోడీ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న మంత్రులు, అధికారులు. జిల్లా ఆత్మకూరు మండలంలో పర్యటించనున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, సీఎం పర్యటన ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి ఆనం. అమరావతి పనుల పునః ప్రారంభ కార్యక్రమానికి రాజధాని రైతులకు ఆహ్వానం. రాజధాని రైతుల త్యాగం వెలకట్టలేనిదన్న ముఖ్యమంత్రి చంద్రబాబు. తిరుపతి సమస్యాత్మక ప్రాంతాల్లో సోలార్ సీసీ కెమెరాలు. రాష్ట్రంలో మొట్టమొదటిసారి సోలార్తో పనిచేసే సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేస్తున్నామన్న S P Harshavardhan Raj. Visakha steel plant రక్షణ ప్రశ్నార్థకంగా మారిందన్న సిఐటియు. స్టీల్ ప్లాంట్పై రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ప్రదర్శించాలని డిమాండ్. కరీంనగర్ కాంగ్రెస్ సమావేశంలో విభేదాలు. ఇన్ఛార్జి పురుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతుండగా సీనియర్ నాయకులు పడాల రాహుల్ రెడ్డి, రాజ్గోపాల్ రెడ్డి అడ్డుకోవడంతో గొడవలు. ఆపరేషన్ కగార్ను ఆపివేయాలి, పీస్ కమిటీ డిమాండ్. మావోయిస్టులు తుపాకులు పక్కన పెట్టి రాజకీయ పార్టీలకు రావాలని కోరిన పీస్ కమిటీ. నల్గొండలో చేస్తున్న అభివృద్ధి మామూలుగా లేదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై ప్రశంసలు కురిపించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ నెల ముప్పైన విశాఖ శ్రీ సింహాచలం అప్పన్న చందనోత్సవం ఏర్పాట్లను పరిశీలించిన హోంమంత్రి అనిత. అబద్ధాలకు కేర్ ఆఫ్ అడ్రస్ కేసీఆర్. కేసీఆర్పై విమర్శలతో విరుచుకుపడ్డ ఎమ్మెల్యే రాజాసింగ్. ఏపీ రాజ్యసభ అభ్యర్థిగా పశ్చిమ గోదావరి జిల్లా బీసీ నేత పాక సత్యనారాయణ ఎంపిక చేసింది బీజేపీ అధిష్టానం. రాజ్యసభ అభ్యర్థిగా పశ్చిమ గోదావరి జిల్లా బీజేపీ నేత పాక వెంకట సత్యనారాయణ అధికారికంగా వెల్లడించింది బీజేపీ పార్టీ.
ప్రస్తావన చేసి జాతీయ రాష్ట్ర నాయకత్వంగా ఎంపిక చేయడం బీజేపీ ఉన్నప్పుడు వారిని స్వాగతిస్తా ఉన్నాం. నాతో పాటు నా సామాజిక వర్గాలు వెనుకబడిన తరగతులందరూ కూడా నేను స్వాగతిస్తా ఉన్నాను. కాబట్టి నేను ఖచ్చితంగా పార్టీ బలోపేతానికి, రాష్ట్ర హితం కోసం, దేశ హితం కోసం నేను పనిచేస్తాను.
రాజధాని పనులను పునః ప్రారంభించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమరావతికి వస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తెలిపారు. విజయవాడలోని సీఎస్ క్యాంపు కార్యాలయంలో అధికారులతో ప్రధాని పర్యటన ఏర్పాట్లను ఆయన సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివిధ జిల్లాల నుండి వచ్చే వారందరూ రెండవ తేదీ మధ్యాహ్నం ఒంటిన్నర గంటకు వేదిక వద్దకు చేరుకునేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు స్పష్టం చేశారు. ప్రతి బస్సులో ఒక వ్యక్తిని ఇన్ఛార్జిగా ఉంచాలని, ప్రజలను సురక్షితంగా తీసుకురావడానికి, దింపడానికి మరియు వారి గమ్యస్థానాలకు తీసుకువెళ్లడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సీఎస్ ఆదేశించారు.
వేసవిని దృష్టిలో ఉంచుకొని సమావేశానికి వచ్చే వారందరికీ తగినంత ఆహారం, త్రాగునీటి సౌకర్యాలు అందుబాటులో ఉంచాలని కూడా ఆయన అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మే ఒకటవ తారీఖున నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలంలో పర్యటించనున్నారు. పలు కార్యక్రమాలు ముఖ్యమంత్రిలో పాల్గొంటారు. ఈ నేపథ్యంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సీఎం పర్యటన ఏర్పాట్లను పరిశీలించారు. భద్రత, సభా ప్రాంగణం, సీఎం పర్యటించే గ్రామాల గురించి ఉన్నత స్థాయి అధికారులతో సమీక్షించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మే ఒకటవ తేదీ అంటే కార్మికుల దినోత్సవం మేడే రోజు ఒక నిరంతర శ్రామికుడిగా నిత్యం శ్రమలోనే తను భవిష్యత్తును ఆలోచించుకుంటున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆత్మకూరు నియోజకవర్గానికి ఉదయం పదకొండు గంటలకు వచ్చి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంతో పారిశ్రామిక రంగ అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై ఎంఎస్ఎంఈ పార్కులని రాష్ట్ర నలుమూలల ప్రారంభించడానికి మన ఎంఎస్ఎంఈ పార్కులో ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఎంఎస్ఎంఈ పార్క్ ఇవాళ కోట్లాది రూపాయలతో తయారవుతా ఉంది. విద్యుత్ లైన్లన్నీ కూడా లాగుతున్నారు, రోడ్లు పూర్తయినాయి, త్వరలో నీటి సరఫరా పైప్ లైన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడే పరిశ్రమలు రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. పక్కనే జాతీయ రహదారి ఉంది కాబట్టి కేవలం ఒక జాతీయ రహదారే కాదు, మరొక రెండు సంవత్సరాలు ఈ ఆత్మకూరుకు దగ్గర నుంచే తూర్పు కనుమలకు దిగువన రైల్వే మెయిన్ లైన్కి పడమర వైపున ఒక కొత్త రైల్వే లింక్ రాబోతుంది. అదే నడికుడి శ్రీకాళహస్తి ఏర్పేడు లైన్, దీనికి సంబంధించి ఇప్పటికే నడికుడి నుంచి లైన్ వేస్తూ పిడుగురాళ్ల వరకు దాన్ని పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రకాశం, నెల్లూరు జిల్లాల మీదుగా ఇది కాళహస్తి దగ్గర కలపడం జరుగుతుంది. దీనికి అవసరమైన భూసేకరణ కూడా మన జిల్లాలో చేస్తున్నాం. మన ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా ఒక మూడు గ్రామాల్లో ఈ భూసేకరణ సమస్య ఉంది అంటే సమస్య పరిష్కారానికి జిల్లా కలెక్టర్ గారు మేము అందరం ఆలోచిస్తున్నాం. రైతులతో మాట్లాడి ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది.
అమరావతి పనుల పునః ప్రారంభ కార్యక్రమానికి రావాలంటూ రాజధాని రైతులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆహ్వానించారు. మే రెండవ తేదీ రాష్ట్ర చరిత్రలో కీలక మలుపు కాబోతుందని, రాజధాని నిర్మాణం రాష్ట్ర అభివృద్ధిలో కీలక అడుగు అవుతుందని సీఎం అన్నారు. రాజధాని రైతుల త్యాగం కారణంగానే నేడు ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణం చేసుకుంటున్నామని, ఎప్పటికీ రైతులను మంచి మనసును రాష్ట్ర ప్రజలు గుర్తించుకుంటారని అన్నారు. రాజధానిలో జరిగే ప్రతి కార్యక్రమం పనుల్లో భాగస్వామ్యం కావాలని రాజధాని గ్రామాల రైతులను సీఎం చంద్రబాబు ఆహ్వానించారు. మే రెండవ తేదీ ప్రధాని చేతుల మీదుగా క్యాపిటల్ పనుల రీస్టార్ట్ కార్యక్రమం, రైతుల సాధక బాధకాలపై వారితో చర్చించారు. రాజధాని పరిధిలోని వివిధ గ్రామాల రైతులు ఉండవల్లిలోని నివాసంలో ముఖ్యమంత్రి ఆహ్వానంతో సీఎంతో భేటీ అయ్యారు. బాపట్ల జిల్లా ఆలపాడు గ్రామంలో మూడేళ్ల క్రితమే సందీప్ అనే కారు డ్రైవర్ హీరోయిన్ సమంతకు గుడి కట్టాడు. సమంతపై అభిమానాన్ని చాటుతూ తన ఇంటి ఆవరణలోనే విగ్రహం ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నాడు. తాజాగా సోమవారం పుట్టినరోజు సందర్భంగా పిల్లలతో కలిసి సందీప్ కేక్ కటింగ్ చేయడంతో పాటు అన్నదానం కూడా చేశాడు. ఈసారి కూడా మరో విగ్రహాన్ని తయారు చేయించడం విశేషం. సమంత సేవా కార్యక్రమాలు నచ్చడంతోనే ఆమెకు భక్తుడిగా మారానని సందీప్ చెప్పుకొచ్చారు.
నా పేరు తెనాలి సందీప్ అండి. ఆలపాడు గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను సమంత గారికి మంచి అభిమానిని. గత మూడు సంవత్సరాలుగా మూడు మూడు సంవత్సరాల నుంచి సమంత గారి బర్త్డే బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తూ ఉన్నాను. టెంపుల్ కట్టి కూడా మేడం గారికి మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరంతో మూడు సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా పిల్లలకి అన్నదానాలు కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉంటాను. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పిల్లలకి అన్నదాన కార్యక్రమం, కేక్ కేక్ కటింగ్స్ ఇవన్నీ జరిపాము. సమంత గారికి మంచి అభిమాని. సమంత గారు చేసే మంచి పేదలకు చేసే సహాయాలు అన్నీ నాకు నచ్చి నేను ఇట్లా ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తాను.
హ్యాపీ బర్త్డే సమంత గారు. గత కొన్ని సంవత్సరములుగా మరి తెనాలి సందీప్ గారు మరి సమంత గారి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఆమెకి గుడి కట్టించి, అదే విధముగా అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేస్తూ, మరి ఆమె చేసే స్వచ్ఛంద కార్యక్రమాలకు మేము మేము వెనుకున్నామని తెలియజేస్తూ, మరి ఎంతో మంది అనాథలేంటి, మరి నిర్భాగ్యులేంటి, విధవరాండ్లేంటి, ఎంతో సహాయ సహాయ కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి తెనాలిలో ఉన్నటువంటి పీజీఎం చిల్డ్రన్ హోమ్ అనాథ శరణాలయం పిల్లలందరినీ ఇక్కడ పిలిచి మరి మంచి వ్యక్తి అయినటువంటి సమంత గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇంతమందికి అభాగ్యులకి కడుపు నిండగా అన్న పెడుతున్నది చాలా సంతోషనీయకం. మరి ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని సమంత గారికి ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్తున్నాం. Once again happy birthday Samantha గారు. నేను మీ Mahesh, P G M children home director, Tenali.
Tirupati జిల్లా వ్యాప్తంగా సమస్యాత్మక ప్రాంతాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేయనున్నామని ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలిపారు. రాష్ట్రంలో మొట్టమొదటిసారి సోలార్తో పనిచేసే సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. వేసవి సెలవుల్లో విహారయాత్రకు వెళ్లేవారు పోలీసుల సహాయంతో ఈ కెమెరాలను ఏర్పాటు చేయించుకోవచ్చన్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో యాభై సోలార్ సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. తిరుపతిలో ఇరవై, గూడూరులో ఇరవై, కోడూరు, మామండూరు వెళ్లే మార్గంలో బ్లాక్ జోన్ ప్రాంతాలలో సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేయనున్నామని చెప్పారు.
సోలార్ బేస్డ్ సీసీటీవీ కెమెరాస్ని మనం ప్రొక్యూర్ చేసి జిల్లాలో ఎక్కడెక్కడైతే మనకు సెన్సిటివ్ ప్లేసెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడైతే ముఖ్యమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయో, అంటే మనకు ఈ నెట్వర్క్ అంటే వైరింగ్ ప్రాబ్లమ్స్ ఉండి, పవర్ ఇష్యూస్ ఉండి మనం కెమెరాస్ ఇన్స్టాల్ చేయలేక మనకి ఎక్కడైతే కొంచెం బ్లాక్ స్పాట్స్ లాగా ఉన్నాయో ఆ ఏరియాస్ అన్నింటినీ కూడా కవర్ చేయాలన్న ఉద్దేశంతో solar backed solar based C C T V cameras ఈరోజు ప్రొక్యూర్ చేయడం జరిగింది. దాదాపు నూట యాభై కెమెరాలు. సో ఈ కెమెరాస్ అన్నీ కూడా మనము జిల్లా అంతటా కూడా పెట్టడం జరుగుతూ ఉంది. సో అది ప్రధానంగా అదే విషయం. ఏమైనా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే దానికి ఆన్సర్ చేస్తాను. ఆ కంట్రోల్ రూమ్కి అనుసంధానం అనేది ప్రస్తుతానికి దాని గురించి ఆలోచన. ఇవన్నీ కూడా సిమ్ బేస్డ్. సో ప్రతి దాంట్లో కూడా మేము సిమ్ ఆపరేట్ వేసి సిమ్ తోటి బ్రౌజ్ చేసుకొని మొబైల్ యాప్ ద్వారా మనము వ్యూ చేయొచ్చు. ఒక యాప్ని చేసుకొని రిమోట్గా మనం వ్యూ చేయొచ్చు. ఆ విధంగా కూడా అవుతుంది, పాసిబిలిటీ ఉంది అది. అండ్ వీటికి బాగా అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఇవి కూడా మంచి ఆప్టికల్ జూమ్ కావచ్చు, తర్వాత పోతే దాంట్లో ఆడియో ఇది కూడా మనం అనౌన్స్మెంట్స్ కూడా చేయొచ్చు దీని నుంచి చక్కగా. అలాగే ఇంకా కూడా నైట్ విజన్ క్యాపబిలిటీస్ ఉన్నాయి, ఆడియో వీడియో రికార్డింగ్ క్యాపబిలిటీస్ ఉన్నాయి. బాగా కొంచెం అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఉన్నటువంటి కెమెరాస్ మనం పర్చే ప్రొక్యూర్ చేయడం జరిగింది. సో ఇది మనకు ఫ్యూచర్లో ఏదైనా ఇన్సిడెంట్ ఇష్యూ జరిగినప్పుడు కానీ మనకు సర్వైలెన్స్లో కావచ్చు, ఫర్దర్గా మనకు డిటెక్షన్లో కావచ్చు, ఈ ఖచ్చితంగా మనకు చాలా హెల్ప్ అవుతాయన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇది అందరు మనకు తెలిసిన విషయమే.
ఇది డిస్ట్రిక్ట్ మొత్తం మీద ఇస్తామండి. అదే చెప్తాం కదా, మనకు చాలా చోట్ల ఈ నెట్వర్కింగ్ ఇష్యూస్ ఉన్నాయి, పవర్ ఇష్యూస్ ఉన్నాయి, దానివల్ల మనం అక్కడ పెట్టలేకపోతున్నాము. అండ్ పెట్టాలన్నా కూడా చాలా కాస్ట్ ఇన్వాల్వ్ అయినటువంటి ఇష్యూ. అందుకని కొంచెం కాస్ట్ ఎఫెక్టివ్గా మనము you know ఉంటుందని ఈ సొల్యూషన్ పోయి ఈ విధంగా అన్ని కెమెరాస్ మనం పెట్టడం జరుగుతుంది.
Total cost
టోటల్గా ఇవన్నీ కలిపి అరౌండ్ మనకు ten lakhs worth ten lakhs worth cameras ఇవన్నీ కూడా One fifty cameras
ఎన్ని నంబర్? స్టేట్లో ఫస్ట్ మన మన దగ్గర
అంతే కదా. ఇప్పుడు దాకా పెద్ద సోలార్ బేస్ ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ కూడా ఎవరు పర్చేజ్ చేసి పెట్టింది లేదు. అక్కడక్కడ కన్సర్న్ స్టేషన్స్లో ఉన్న ఆఫీసర్స్ వాళ్ళు ఇన్స్టాలేషన్ చేస్తున్నారు తప్పితే మనం ఇంత లార్జ్ స్కేల్లో ఇంకా బ్లాక్ స్పాట్స్ అంటే మనం కవర్ చేయలేనటువంటి ఏరియాస్ కోసం చేస్తున్నదైతే మరి మనమైతే మనమైతే తిరుపతిలో అయితే చేస్తాం మనం.
బ్లాక్ స్పాట్స్ అంటే నెట్వర్క్ వైజ్ అక్కడ వీళ్ళకి పడదు కాబట్టి
ఎగ్జాక్ట్లీ, అంటే అదే చెప్తాను, నెట్వర్క్ వైజ్ కావచ్చు, పవర్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండవచ్చు మనకు, కానీ అక్కడ మనకు రిక్వైర్మెంట్ ఉంటుంది.
పవర్
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు రేణిగుంట నుంచి టువర్డ్స్ కడప పోయే రూట్లో మనకు కెమెరాస్ లేవు, అదంతా కూడా మనకు బ్లాక్ స్పాట్ అది.
బ్లాక్.
ఈవెన్ కొన్ని మనం తిరుమలలో కూడా తిరుమలలో కూడా చేస్తాం. తిరుమలలో కూడా కొన్ని ఏరియాస్లో మనకు కవరేజ్ లేకపోవడం వల్ల కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అక్కడ కూడా మనం ఒక ట్వంటీ కెమెరాస్ తిరుమల పైన కూడా పెట్టిద్దామని చెప్పి from law and order point of view అది. సో అట్లాగే మనకు చంద్రగిరి ఏరియాలో కూడా చాలా ప్లేసెస్లో విలేజెస్లో మనకు సెన్సిటివ్గా ఉంది. సో అలాంటి చోట మనకు కెమెరాస్ లేవు, అలాంటి ఏరియాస్ కవర్ చేద్దామని అట్లా ఒక్కొక్కటి మనకు మన law and order point of view especially ఎక్కడైతే మనకు హెల్ప్ఫుల్గా ఉంటుందో ఆ ప్లేసెస్ అన్నీ కూడా మనం వీటిని ఇన్స్టాల్ చేద్దామని.
కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల వల్ల విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షణ ప్రశ్నార్థకంగా మారిందని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహారావు అన్నారు. స్టీల్ ప్లాంట్ రక్షణకై రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ప్రదర్శించాలని డిమాండ్ చేశారు. స్టీల్ కార్మికులకు బకాయి వేతనాలు చెల్లించాలని, హెచ్ఆర్ఏ పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. విశాఖ కూర్మన్నపాలెంలో కార్మిక నేతలు ఆందోళన నిర్వహించారు.
నక్కపల్లిలో పోర్ట్ ఇవ్వడం, అట్లాగే పుట్టుక ముందే దానికి సొంత గనులు సమకూర్చాలని చెప్పి చెప్పడం అనేటువంటిది ఆర్సలాల మిట్టలను నెత్తిన పెట్టుకొని పూజించుకోవడం తప్ప ఇంకోటి కాదు. ముప్పై ఐదేళ్ల నుంచి సమర్థవంతంగా నడుస్తూ దేశంలోనే నంబర్ వన్ క్వాలిటీ కలిగినటువంటి ఉక్కును తయారు చేస్తున్న వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఎందుకు అడగరని చెప్పేసి అడుగుతున్నాం. అందుకని కావాలని దీన్ని బలహీనం చేసేదానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళకి తందాన తానంటుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ తనకున్నటువంటి అధికారాన్ని ఉపయోగించుకొని ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని నిలయగలిగినటువంటి శక్తి ఒకే ఒక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉన్నది. కానీ కావాలని చేయడం లేదు, వాళ్ళకి కావాల్సినటువంటి సొంత పనులు చక్కబెట్టుకుంటున్నారు తప్ప స్టీల్ ప్లాంట్ గురించి పట్టించుకునేటువంటి ప్రసక్తిలో లేదు. అందుకనే దాన్ని కాపాడుకోవడానికి ఎటువంటి ఉద్యమైనా చేయడానికి, అట్లాగే కార్మికుల జీతాలు హెచ్ఆర్ఏ సకాలంలో చెల్లించాలని, దీనికోసం అన్నింటికంటే కూడా కాంట్రాక్ట్ కార్మికులను ఒక్కరిని ఉద్యోగం నుంచి తొలగించినా కూడా సహించేటువంటి ప్రసక్తి లేదు. కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా ఉద్యోగాల్లో చేర్చేదాకా పోట్లాడతాం. అటువంటి పోరాటం పెద్ద ఎత్తున జరగబోతా ఉంది. దానికి అందరూ కూడా సిద్ధం కావాలని, ఆ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నాటకాలని కట్టిపెట్టండి, మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం.
కరీంనగర్ కాంగ్రెస్ సమావేశంలో విభేదాలు బయటపడ్డాయి. ఏఐసిసి కార్యదర్శి విశ్వనాథన్ పెరుమాల్ హాజరైన సమావేశంలో ఇన్ఛార్జి పురుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతుండగా సీనియర్ నాయకులు పడాల రాహుల్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి అడ్డుకోవడంతో గొడవలు మొదలయ్యాయి.
కింద పంపిరా అందరినీ. సీను, కింద రా. రా, రా. రా, రా. రా, కిందకి రండి. కిందకి రండమ్మా. కిందకి రండి, అందరు కిందకి రండి అన్న, ప్లీజ్. అన్న కిందకి రండి. స్టేజ్ వెకేట్ చేయండి, స్టేజ్ వెకేట్ చేయండి, స్టేజ్ వెకేట్ చేయండి.
ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన ఏర్పాట్లను మంత్రి నారాయణ మంగళవారం పరిశీలించారు. సభా వేదిక, పార్కింగ్ ప్రాంతాలు, ఇతర అంశాలను ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు. మంత్రి మాట్లాడుతూ మే రెండున సాయంత్రం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్రధాని అమరావతి వస్తారు. ప్రధాని పర్యటనకు సంబంధించి తొంభై శాతం పనులు పూర్తయ్యాయి. బుధవారం కల్లా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని, రాజధాని కోసం కేవలం యాభై రోజుల్లో ఒక్క సమస్య కూడా లేకుండా రైతులు భూములు ఇచ్చారన్నారు. అంతర్జాతీయ రాజధాని కట్టాలని సీఎం దిశానిర్దేశం చేశారు. సింగపూర్ సహకారంతో మాస్టర్ ప్లాన్ రూపొందించాం. మూడు వందల అరవై ఐదు కిలోమీటర్ ట్రంక్ రోడ్లు, లేఅవుట్ రోడ్లు పదిహేను వందల కిలోమీటర్ల మేర నిర్మించేలా ప్లాన్ ఉందన్నారు. గతంలోనే నలభై ఒక్క వేల కోట్లకు పనులు ప్రారంభమయ్యాయి. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఐదు వేల కోట్ల బిల్లులు కూడా చెల్లించాం. గత ప్రభుత్వం రాజధానిపై మూడు ముక్కలాట ఆడింది. మళ్లీ మా ప్రభుత్వం రాగానే అమరావతి పనులు ప్రారంభించామని తెలిపారు. గత ప్రభుత్వం కాంట్రాక్టర్ల అగ్రిమెంట్లు క్లోజ్ చేయలేదని, రివర్స్ టెండరింగ్, జ్యుడిషియల్ రివ్యూ తీసుకొచ్చిందన్నారు. న్యాయపరమైన సమస్యలు లేకుండా ముందుకెళ్లేందుకు ఇంత సమయం పట్టిందన్నారు. నలభై మూడు వేల కోట్ల పనులను ప్రధాని చేతుల మీదుగా ప్రారంభిస్తామన్నారు. అమరావతి రాజధాని పునః ప్రారంభం ప్రధాని చేస్తారని, మూడేళ్లలో రాజధాని పనులు పూర్తి చేస్తామని అన్నారు మంత్రి ఆనం.
బస్సులో ఇచ్చేస్తాం.
బస్సులో ఇచ్చేస్తాం.
కృష్ణ
కృష్ణాలో బైపాస్
బైపాస్ సార్, ఏడ అమరావతి సార్ బైపాస్
లేదు సార్, ఫస్ట్ ఇచ్చేసి ఇది కలెక్ట్ చేసుకోవడమే, కలెక్షన్ పాయింట్. కానీ ఫుడ్
ఎన్ని పాయింట్లు లేదు కదా
కాదు కాదు కాదు, ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత,
ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత
దాని తీసుకొచ్చిద్దామంటున్నారు.
ఇక్కడికి వచ్చే ముందు
ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్ అంటే మమ్మీ ఇట్లా ల్యామ్ అట్లాగే పెడతాం sir. Half an hour one hour distance లోనే ఉంటుంది.
point sir, Machilipatnam Machilipatnam దూరంగా ఉండకూడదు.
మనకు మెనూ
కానీ మేము చెప్పిన ఐడియా ఎక్సలెంట్ అప్పుడు ఇస్తాం.
బస్సులో ఇచ్చేస్తాం.
బస్సులో ఇచ్చేస్తాం.
కృష్ణ.
కృష్ణాలో బైపాస్.
బైపాస్ సార్, ఏడ అమరావతి
కాదు
అదే సార్, ఫస్ట్ ఇచ్చేసి కలెక్ట్ చేసుకోవడమే కలెక్షన్ పాయింట్. కానీ ఫుడ్
ఎన్ని పాయింట్లు లేదు కదా.
కాదు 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 ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత
ఇక్కడ ఈ ప్లేస్ వచ్చిన
దానికి అక్కడ తీసుకొచ్చిద్దాం అంటున్నారు.
ఇక్కడికి వచ్చే ముందు
ఫర్ ఎగ్జాంపుల్ అంటే మంగళగిరి ఇట్లా ల్యామ్ అట్లాగే పెడతాం sir. Half an hour one hour distance లోనే ఉంటుంది.
point అది కాదు, పాయింట్ కాదు, అలా కాదు.
మనం మెన్యూ ఏదైతే.
కానీ నేను నువ్వు చెప్పిన ఐడియా ఎక్సలెంట్ అప్పుడు ఇస్తా.
ఇటీవల ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దులోని కర్రిగుట్టలోకి ఆపరేషన్ కగార్ పేరుతో వేలాదిగా పోలీసు బలగాలు జరుపుతున్న కాల్పులను వెంటనే ఆపివేయాలని పీస్ కమిటీ కోరింది. కర్రెగుట్టలోని కాల్పులకు నిరసనగా ఉస్మానియా యూనివర్సిటీలో ప్రోగ్రెసివ్ స్టూడెంట్ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న peace committee chairman justice Chandrakumar, professor Gali Vinod Kumar కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేసి ఆదివాసీల వాహనాన్ని ఆపివేయాలని కోరారు. అపార విలువైన ఖనిజ వనరులను దేశ విదేశీ వాణిజ్య సామ్రాజ్యవాదులు కార్పొరేట్లతో ఒప్పందాలు చేసుకుని అందులో భాగంగా ఆదివాసీలు వారికి అండగా ఉన్న మావోయిస్టులను అంతం చేసే కుట్ర జరుగుతోందన్నారు. ఇరు వర్గాలు కాల్పులు విరమించి శాంతి చర్చల వైపు ప్రయత్నాలు చేయాలని సూచించారు. మావోయిస్టులు తుపాకులు పక్కకు పెట్టి రాజకీయ పార్టీలకు రావాలని అన్నారు.
కమిటీ వైస్ చైర్మన్గా నేను మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మేము మొదటగా మా నినాదం అంతా కూడా శాంతి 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 అనేది అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని సంస్థలు ఈ దేశం లోపల అందరికీ శాంతి అవసరమైందే. అంటే రెండు పక్షాలు, ప్రభుత్వ బలగాలు లేదా మావోయిస్టు గెరిల్లా బలగాలు యుద్ధం చేస్తూ అనేక ప్రాణ నష్టం జరిగింది. అది మావోయిస్టులు చాలా మంది చనిపోయినరు, పోలీసులు చాలా మంది చనిపోయినరు, ప్రజలు చనిపోయినరు, లేదా ఇన్ఫార్మర్ల పేరిట కూడా చంపబడ్డరు. కాబట్టి ఈ యుద్ధానికి ముగింపు పలకాలి. ఇది ఒక మంచి అవకాశం అనేది ఇవాళ వచ్చింది. మావోయిస్టులు కూడా చాలా అంటే గత వాటికి భిన్నంగా చాలా స్పష్టంగా శాంతి కోసం వాళ్ళు సిద్ధమై మాట్లాడినరు. కాబట్టి ఈ నేపథ్యం లోపల కేంద్ర ప్రభుత్వం, ప్రత్యేకించి అన్ని ప్రభుత్వాలు స్పందించాలి. కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా వెంటనే స్పందించి నష్టాలు జరగకుండా శాంతి కోసము కాల్పుల విరమణ ప్రకటించాలని మేము మేము బలంగా అభ్యర్థిస్తున్నాం.
ఊపిరి పీల్చుకోవాలంటే మన వాళ్ళ ఊపిరి పీల్చుకోలేని పరిస్థితి ఉంది. వాళ్ళ ఆదివాసులు ఒకరు ఏం చెప్పాలి, వాళ్ళ పెళ్లిళ్ళు చేయలేకపోతున్నారు, ఒకరిని ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళే వెళ్ళలేకపోతున్నారు, వ్యవసాయం చేయలేకపోతున్నారు. చాలా సమస్యలు అక్కడ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు కాబట్టి అవుతుందో ఒక మంచి హృదయంతో ఆలోచించి, సహృదయంతో ఆలోచించి మా యొక్క భావాల్ని వారు అర్థం చేసుకొని వాళ్ళు వీళ్ళు కూడా శాంతి చర్చలు చేయాలని కోరుతున్నారు.
విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ నుండి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు వెంటనే మావోయిస్టు పార్టీతోని చర్చలు జరపాలి. ఈరోజు ఏదైతే షెడ్యూల్ ఐదు ప్రాంతాలలో ఆదివాసీ హననం జరుగుతున్నదో దాన్ని వెంటనే నిలిపివేయాలని చెప్పి కూడా విద్యార్థులుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎందుకింత మొండి వైఖరి వహిస్తున్నది? ఈ రోజు మావోయిస్టు పార్టీ ఇప్పటికి మూడు సార్లు మేము చర్చలకు రెడీ అని చెప్పి మాట్లాడుతుంటే ఎందుకు మీరు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు, మీరు ఎందుకు ఈ విధంగా ఆదివాసులను హననం చేస్తున్నారు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు కేవలం ఆదివాసీ ప్రాంతాలలో ఉన్నటువంటి ఖనిజ సంపదను కార్పొరేట్లకు కట్టబెట్టేందుకే మీరు ఈ రోజు మీరు ఈ రోజు ఆపరేషన్ కగార్ అనేటువంటి ఈ యొక్క దీన్ని లాంచ్ చేశారు. వెంటనే ఆపరేషన్ కగార్ని వెనక్కి తీసుకోవాలి. ఈ రోజు మేము ఇంకో విషయం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ఆదివాసీ ప్రాంతాలలో ఉన్నటువంటి పెసా చట్టం కానీ, ఒకటి బై డెబ్బై చట్టం కానీ, ఫిఫ్త్ షెడ్యూల్ చట్టాలను మీరు ఎందుకు అమలు చేస్తలేరని చెప్పి కూడా విద్యార్థులుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకటే మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, అదేవిధంగా ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మేము ఒకటే ఒక ప్రతిపాదన పెడుతున్నాం. వెంటనే నెల రోజులైనా కూడా శాంతి చర్చలకు మీరు అవకాశం కల్పించేందుకు నెల రోజులైనా మీరు సీజ్ ఫైర్ ని పాటించాల్సిందిగా మేము ఈ సందర్భంగా విద్యార్థులుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నల్గొండ జిల్లాలో ఉన్న వాళ్ళు సామాన్యులు కారు, సాధ్యులు, క్షేత్రస్థాయిలో బలవంతులని మంత్రి ఉత్తమ్ కుమార్ అన్నారు. నల్గొండలో టైగర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేస్తున్న అభివృద్ధి మామూలుగా లేదని, నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ సాగునీటి విషయంలో ఏం చేసిందని మాట్లాడుతున్నారన్నారు. మూసీ పునరుజ్జీవనం విషయంలో సీఎం రేవంత్ రెడ్డికి మద్దతుగా ఉన్నామన్నారు. కొంత బ్రేక్ పడినా మా హయాంలో ఎస్ఎల్బీసీ టన్నెల్ పనులు పూర్తి చేస్తామన్నారు. ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ టూలో నీళ్లు పెంచడానికి అన్ని ఏర్పాట్లు చేశామని, పూడిక తీసి ఎస్ఆర్ఎస్పీ కెపాసిటీ మేము పెంచామన్నారు. మంత్రి పదవి లగ్జరీ కోసం కాదు, ఒక్కరోజు సెలవు తీసుకోలేదు, ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నామన్నారు. పదేళ్లు కుటుంబ పాలన చేసిన బీఆర్ఎస్ను ఇంటికి పంపిస్తే దోచుకున్న సొమ్ముతో సభలో మాపై విమర్శలు చేస్తున్నారన్నారు. లక్షా ఎనభై ఒక వేలు కోట్లు ఖర్చు పెట్టి జేబులు నింపుకున్నారన్నారు. కమిషన్ల కోసం అందరినీ తాకట్టు పెట్టి కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు వారి హయాంలోనే కూలిందన్నారు. సుందిళ్ల ప్రాజెక్టు నిరుపయోగంగా ఉన్న వానాకాలంలో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండిందన్నారు. పదేళ్లలో ఏనాడు ఇంత వరి ధాన్యం పండలేదన్నారు. నీటి కేటాయింపులో బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం తెలంగాణకు అన్యాయం చేసింది కేసీఆర్ అన్నారు. ఇరిగేషన్ శాఖను నాశనం చేసింది కేసీఆర్ హయాంలోనేనని మండిపడ్డారు. ఈ నెల ముప్పైవ తేదీన జరగనున్న విశాఖ శ్రీ సింహాచలం అప్పన్న దివ్యక్షేత్రంలో చందనోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు హోంమంత్రి అనిత వెల్లడించారు. సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తామని ఆమె తెలిపారు. సింహాచలంలో జరుగుతున్న ఏర్పాట్లను ఆమె పరిశీలించారు. వృద్ధులు, దివ్యాంగులు, చంటి పిల్లలకు లిఫ్టులో తీసుకెళ్లి మరీ దర్శనాలు చేయిస్తామని ఆమె పేర్కొన్నారు.
ఏర్పాట్లు కూడా సిద్ధమైన ఈ రోజు దేవాదాయ శాఖ, అదేవిధంగా కలెక్టర్ గారు, సిపి గారు అందరూ కూడా ఈ రోజు కోఆర్డినేషన్ చేసుకుని ఇక్కడ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేయడానికి, ముఖ్యంగా సామాన్య భక్తులకి వరాహలక్ష్మీ నరసింహస్వామి నిజ స్వరూపం దర్శన భాగ్యం కల్పించడానికి ఈ రోజు ప్రభుత్వ యంత్రాంగం అంతా ఈ రోజు కార్యక్రమాలన్నీ చేపడుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు ఒకసారి క్యూ లైన్లు ఎన్ని చేశారు, అదేవిధంగా వాళ్ళకి భక్తులకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నిటి మీద నేను కలెక్టర్ గారు, సిపి గారు ఇక్కడికి వచ్చి, అదేవిధంగా రవితేజ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని అన్నింటినీ కూడా చూడటం జరిగిందండి. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, ఎప్పుడు కూడా చరిత్రలో జరిగినట్టుగా లాస్ట్ ఐదుగురు మంత్రులు ఇక్కడ ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వచ్చి, రెవెన్యూ మినిస్టర్ గారు, నేను, ఎండోమెంట్ మినిస్టర్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అందరం కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి కావాలి, ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది రాకూడదు అని చెప్పి చిన్న చిన్న మైన్యూర్ ఇష్యూస్ గురించి కూడా మేము ఆ రోజు రివ్యూ చేసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ రోజు దేవాదాయ శాఖ, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్, మన కలెక్టర్ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా కోఆర్డినేషన్ తో అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నారు. ఇంకా చిన్న చిన్న
కేసీఆర్ అంటే ఒక అబద్ధమని, అబద్ధం అంటేనే కేసీఆర్ అని ఒక బ్రాండ్ను కేసీఆర్ చేస్తే చేసుకున్నారని ఎమ్మెల్యే రాజా సింగ్ కేసీఆర్ను ఎద్దేవా చేశారు. అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ను కేంద్రం నుండి వచ్చిన నిధుల గురించి ప్రశ్నిస్తే సున్నా నిధులు వచ్చాయని నాడు అసెంబ్లీ సాక్షిగా నాటి ముఖ్యమంత్రి నేటి ఎస్ చీఫ్ మినిస్టర్ అయినటువంటి కేసీఆర్ సమాధానమిచ్చారని రాజా సింగ్ ఎద్దేవా చేశారు.
కేసీఆర్ అంటే జూటా మాట, ఇది మొత్తం బ్రాండ్ మీరు క్రియేట్ చేసుకున్నారు. ఎక్స్ ముఖ్యమంత్రి గారు ఒక మంచి బ్రాండ్ ని మీరు క్రియేట్ చేసుకున్నారు. కేసీఆర్ అంటే అబద్ధం, కేసీఆర్ అంటే జూటా, ఆ విధంగా ఒక మంచి బ్రాండ్ మీరు తీసుకున్నారు. ఎక్స్ ముఖ్యమంత్రి గారు, నేను అసెంబ్లీ సాక్షిగా ఒక మాట అడిగిన, అసలు కేంద్రం నుంచి ఎన్ని నిధులు వచ్చినాయి, ఏదైనా హిసాబ్ చెప్తారా, వైట్ పేపర్ డిక్లేర్ చేస్తారా అంటే మీరే అసెంబ్లీ సాక్షిగా కూడా అబద్ధం మాట్లాడినారు, సున్నా వచ్చింది అని అప్పుడు కూడా మీరు అన్నారు. ఇవాళ ఈ పది సంవత్సరాలు అంటే మీ సమయంలో పది సంవత్సరాలు పది లక్షల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి వచ్చింది. మన తెలంగాణ ఇవాళ డెవలప్మెంట్ అయిందంటే అది కేంద్రం వల్లనే. మర్చిపోయినారా? డబుల్ ఇంజన్ గవర్నమెంట్ వస్తేనే తెలంగాణ బాగుపడుతుంది. కానీ దురదృష్టం మా వాళ్ళు కరెక్ట్ లేదు, లేకపోతే ఎప్పుడో మా గవర్నమెంట్ వచ్చేది. కానీ ఏం బాధ లేదు.
నిన్న ఢిల్లీలో జరిగిన పద్మ అవార్డ్స్ ప్రదానోత్సవ కార్యక్రమానికి నటుడు బాలకృష్ణ హాజరై పద్మభూషణ్ అవార్డును భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అందుకున్నారు.
పద్మ భూషణ్ శ్రీ నందమూరి బాలకృష్ణ, కళ, ఫిల్మ్ అభినయ్.
చూస్తూనే ఉండండి TV fourteen news.